Praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? అనుదినము దేవుని వాక్యమును ధ్యానించుచు వినుటకు వినగల చెవిని దేవుడు మీకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు. ఈరోజు జీవాహారము ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. Deuteronomy chapter six verse twenty-five, and it shall be our righteousness if we observe to do all these commandments before the Lord our God, as he hath commanded us. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధిలో మనము నిలవబడుతున్నాము అంటే, నిలవబడాలి అంటే ఆయన అనుసరించి, ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకోవాలి. దేవుని యొక్క సన్నిధి యొక్క విలువను మనం ధ్యానించుకుందాం. ఎజ్రా తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూసినట్లయితే దేవుని సన్నిధిని ఒక ఒప్పుకొనిడి స్థలముగా మనకు కనిపిస్తుంది. సో దేవుని సన్నిధి మొట్టమొదటిగా ఒప్పుకొనడి స్థలము. ఏం ఒప్పుకోవాలి మనము? మన యొక్క అపరాధములను. యెహోవా ఇశ్రాయేలుల దేవా, నీవు నీతిమంతుడవై ఉన్నావు,
చిత్తగించుము, నీ సన్నిధిని అపరాధులము గనుక నీ సన్నిధిని నిలుచుటకు అర్హులము కామని ప్రార్థన చేసి తిని అని వ్రాయబడినది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవాది దేవుని సమీపించుటకైనను అర్హత లేని మనము దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నామంటే అది కేవలము ఆయన ఉచితమైన కృప కాదా? కనుక ఆయన ధన్యతను మనము స్మరించుకుంటూ మన యొక్క ఉచ్చస్థితిని నీచ స్థితిని మనము తలపోయుచు దేవుని సన్నిధిలో తగ్గింపు హృదయముతో ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. ఏ విధంగా సుంకరి ప్రభువా ఆకాశం వైపు కనులెత్తి చూచుటకైనా నాకు అర్హత లేదని సాగిలపడి దేవాది దేవుని ఔన్నత్యానికి తల వంచాడో ఆ విధముగా మనము దేవుని సన్నిధిని తగ్గించుకున్నట్లయితే ఆయన నిన్ను హెచ్చిస్తాడు. తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడనని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవుని సన్నిధిని సేవ చేయుటకు మనం ఆయన సన్నిధి నిలవబడాలి.
రెండవదిగా, నేటి వరకు యెహోవా నిబంధన మందసము మోయుటకు, యెహోవా సన్నిధిని నిలుచుటకు, ఆయనను సేవించి ఆయన నామమును బట్టి దీవించుటకును లేవి గోత్రపు వారిని ఆ కాలమున ఏర్పరచుకున్నారు. అలాగే ఈ కాలము వరకు ప్రభు సన్నిధిని సేవ చేయు ప్రతి ఒక్కరూ లేవి వంశానికి చెందిన వారుటకు దేవుడు అవకాశం అనుగ్రహించినాడు. కనుక అట్టి మహద్భాగ్యమును సద్వినియోగం చేసుకోవాలి. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మందిరావరణంలో పరిచర్య చేయు అవకాశం నీకు వచ్చినట్లయితే దానిని నిర్లక్ష్యము చేయమాకు. దేవుడు నిన్ను మెండుగా దీవించి ఆశీర్వదిస్తాడు. మూడవదిగా, దేవుని సన్నిధిని న్యాయము కొరకు నిలవబడాలి. ద్వితీయోపదేశకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేడవ వచనంలో ఇద్దరు మనుషులు యెహోవా సన్నిధిని అనగా ఆ కాలంలో ఉన్న యాజకుల ఎదుట, న్యాయాధిపతుల ఎదుట నిలవాలి. అప్పుడు ప్రభు సన్నిధిలో యాజకులు వారికి న్యాయమును తీరుస్తారు. అపరాధము చేసిన వారికి శిక్షను విధిస్తాడు. ప్రభు వాక్యం సెలవిస్తుంది, ప్రతి వాని మోకాలు ఆయన సన్నిధిని వంగును, ప్రతి వాని నాలుక ఆయన నామమును ఒప్పుకొనునని. ఆయన సన్నిధిలో ఉన్న గొప్పతనాన్ని తలంచుకుంటూ భయము కలిగి భక్తి కలిగి ఆయన సన్నిధిని కనబడుటకు వేగిరపడండి. కనుక ప్రభు సన్నిధిని కనబడుటకు నువ్వు వెళ్ళిన ప్రతిసారి నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకుంటూ దేవుణ్ణి ఆరాధించండి. దేవుడి వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరిచి ఫలింపచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. నీ సన్నిధి నిర్లక్ష్యము చేయక అనాలోచితంగా ఉండక ప్రభువా, మహోన్నతుని మహాగణుని నేను సేవిస్తున్నానని నీ సన్నిధిని భయము కలిగి వణుకుటకు సహాయం చేయండి. ఇదిగో ఎవరైతే దీన మనసు కలిగి భయభక్తులు కలిగి నీ సన్నిధిని వణుకుచున్నాడో వారినే దృష్టించుచున్నాడని వాక్యం సెలవిస్తుండగా ప్రభువా, వాటిని మేము తప్పక పాటించుటకు హృదయమును దయచేయండి. రాతి హృదయమును తీసివేసి నీ యొక్క మాటలు గ్రహించుటకు మాంసపు హృదయాన్ని దయచేయండి తండ్రి. లేమిలో ఉన్న వారికి విడుదలను దయచేయండి. కొరతలో ఉన్న వారికి సమృద్ధిని దయచేయండి. మూయబడిన గర్భమును తెరవండి. జాబ్స్ లేని వారికి జాబ్స్ను దయచేయండి. దరిద్రతను కొట్టివేసి ఆశీర్వాదములు దయచేయండి. నిండి పొంగి పొరలు పాత్రలుగా వారిని దీవించండి. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండటకు సహాయం చేయండి. యవనస్తులను బలపరచండి. కుటుంబ వ్యవస్థను బలపరచండి. ప్రేమ, శాంతి, సమాధానాలతో కుటుంబాలను కట్టండి తండ్రి. ఆయా సంఘములు, సంఘ కాపులను, మిషనరీ ఎవాంజలిస్ట్ను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. సమాజంలో భయంకరమైన పరిస్థితులు నెలకొల్పబడుచుండగానైనా సొదొమ గొమొర్రా లాంటి పట్టణంలో ఉన్నటువంటి పాపము వలె ప్రజ్వరిల్లుతుండగా తండ్రి, నీ బిడ్డలను కాపాడుకో తండ్రి. నీవే రక్షించండి తండ్రి.
మంచి దేశాన్ని మాకు దయచేయండి. మా దేశమును స్వస్థపరచండి తండ్రి. అయ్యా, నా ప్రార్థనలన్నీ మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.